ఏంది మా అత్తనే
బండి పడి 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 పడి.
వస్తున్నా వస్తున్నా కోకిలా, నేను వచ్చేస్తున్నా, నువ్వేం కంగారు పడబాక. వచ్చేస్తున్నా, దగ్గరకు వచ్చేసా. రే ఎవడ్రా గుద్దింది? మీ సంగతి అంటే తెలుస్తాను. అయ్యో గేర్ బాక్స్ లుంగి ఎరుకుంటా. అసలే కొత్త బండి. రే యాడికిరా ఎగేసుకొస్తున్నావు?
సాయపడేందుకు వస్తున్నానండి.
సాయపట్టానికి వస్తున్నావా? నువ్వేమన్నా వన్ not ఎయిటా? ముక్కు మొహం చూడు, కొండ ముచ్చుకి బొచ్చు కొరిగినట్టు.
నువ్వు కూడా బొచ్చు పెంచిన ఊరపందిలాగే ఉన్నావుగా.
రే ఏంద్రా మాటకి మాట సమాధానం చెప్తున్నావు?
ఏయ్, బండి దిగానంటే ఏకమైపోద్ది.
రే జులపాల కొద్ది జుట్టు పీకి జూలో పడతా. తీరా బండి, తీరా.
ఏయ్, ఆవేశపడకరా మూర్తి, బండి తీ, పోనీ.
తీయమని చెప్తా ఉండేది. తీరా బండి తీరా. రే వెనకెళ్ళరా, వెళ్ళు వెళ్ళరా. ఎళ్ళమనానా? ఎవరి ఫ్యామిలీకి ఎవరు హెల్ప్ చేయాలా? కోకిల నువ్వు పోయి అమ్మని తీసుకురా పో. ఏంది
మేము వైట్ వ్యాన్ లో వెళ్తాం.
వైట్ వ్యాన్ లోనా? వైట్ వ్యాన్ ముఖ్యమా అమ్మ ముఖ్యమా?
లేదు పర్వాలేదు.
ఏ అయ్యో అమ్మ అంటే అరుచుకుంటూ వచ్చావు, ఇప్పుడు బండి సెలెక్ట్ చేస్తున్నావా? ఇలా చూడు, వైట్ వ్యాన్ లో వెళ్తే వర్కౌట్ అవ్వదు, పచ్చ వ్యాన్ లో వెళ్తే పచ్చగా ఉంటాం. పోయి తేపో, చెప్పింది వినుపో. ఎటువైపు చూస్తుంది? రే బోడుగుంటున్నాయలా, నువ్వు ఇంకా పోలా? పోరా, పోతావా పోవా?
గొడవలేదు సార్, మీ బండిలోనే మీ బండిలోనే వెళ్దాం.
గుండు పగిలిపోద్ది. అలా రా దారికి, లోపలికి పోయి అతను పార్సల్ చేసి తీసుకురా పో పో పో. రే ఏంద్రా దిక్కులు చూస్తున్నారు, రండి.
అయ్యో, ఏంటి ఇలా పడుకున్నా? నన్ను నువ్వు ఎలా పడుకోవాలి? పడుకో పడుకో, త్వరగా పడుకోమ్మా, పడుకో.
అత్త ఏంది అత్త నన్ను చూసి పడుకున్నట్టుంది? అత్త నువ్వేం దిగులు పడబాక. రే కాళ్ళు పట్టుకుని ఎత్తండి రా, ఎత్తండి ఎత్తండి.
ఆగండి, ఆగండి. టేబుల్ తో పాటు ఎత్తండి.
టేబుల్ ఎందుకు?
డాక్టర్ టేబుల్ తో పాటు తీసుకురమ్మన్నారు.
టేబుల్ కూడా లేని డాక్టర్ ఆడవుడు.
అమ్మా
అవును రే టేబుల్ తో మొత్తం పైకి ఎత్తండి రా. వన్ టూ త్రీ పైకి ఎత్తండి. రే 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 నెమ్మదిగా నెమ్మదిగా. రే అత్త మొహం గుమ్మానికి తగులుద్ది, జాగ్రత్త. Don't worry అత్త, అత్త don't worry don't worry. ఆలోకే రండి రండి త్వరగా రండి రండి రా. మెలగ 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 తీసుకురండి. ముందు తల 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 లోపలికి
లోపలికి వెళ్ళు.
చెయ్యు. రే మీరు ముందుగా కొబ్బరికాయ కొట్టండి. రే నువ్వు వెళ్ళి ఆడు సరిగ్గా కొడుతున్నాడు లేదు చూడు. మీరు ఎక్కండి.
సార్, అది మా నాన్న బండి నడుపుతారు.
మీ వల్ల వద్దా?
అది మా నాన్ననే తోలనివ్వండి.
అంటే నేను నీతో పాటు. అంకుల్ మీరు వెళ్ళి యాక్సిలేటర్ మీద రాయబెట్టండి. పండి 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 పండి. ఎక్కెక్కు కోకిల, ఎక్కు ఎక్కు ఎక్కమ్మా. ఏ ఏందా పెళ్లి నాడికిందే, తొందరగా ఎక్కు. అత్తయ్య కాళ్ళు కాస్త పక్కే పెట్టుకోండి. అంకుల్ స్టార్ట్ చేయండి. కోకిల కోకిల ఈ పాట నాకు చాలా ఇష్టం. ఏందట సుత్తనా? అక్క నీకేం కాదక్క, భయపడద్దు. నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా అని దిగులు పడకక్క. నీకు తోడబుట్టిన తమ్ముళ్ళ నన్ను అనుకో. శేఖర్ కొట్టు ఓనర్ శేఖర్ని నేను చెప్తున్నానక్క, నిన్ను నేను కాపాడుతానక్క, నేను కాపాడుతాను.
మన సొంతం అనేవాళ్లే మనకు సొంతం అనిపించరు, మనకు సొంతం అనిపించే వాళ్ళు మనకెప్పటికీ సొంతం కాలేరు అని ఒక మహాకవి అన్నాడు కదక్క. ఇలా చూడక, నువ్వు నా సొంత మనిషివి కాకపోయినా నేను మీ సొంత మనిషిలా నీకు తోడుంటానక్క, ఫీల్ అవ్వద్దు మై హూనా.
బాబు, సరుకు అక్కడికి రీచ్ కాగానే ఆ పిల్ల ఫ్యామిలీని మొత్తం లేపాయి. వాళ్ళు బతుకుంటే మనకి రిస్క్.
ఫినిష్ చేస్తాను బాయ్.
అమ్మా పోలీస్.
అయ్యయ్యో, ఇదిగో కోకిల, ఏంటిది షాక్ అయ్యే న్యూస్ ఆవిడికి చెబుతున్నావు? ఇప్పటికే ఓ రకంగా సస్తోంది. పోలీసులే కదా, నేను డీల్ చేస్తాను.
రే ఆ బండి నాకు.
వారిని ఈడా. ఓయ్, ఓ పక్కన ప్యానాలు పోతా ఉంటే పెద్ద పోటుగాళ్ళు వచ్చి బండి ఆపేవిందిరుగో.
ఏయ్, అన్ని బండ్లు చెక్ చేయమని ఆర్డర్.
ఎవరిని చెక్ చేయమన్నారు? ఈ అమాయక కుటుంబాన్ని చెక్ చేయమన్నారా? సార్, మీకు డబ్బే కదా కావాల్సిందే, పది పదులు కావాలా వంద పదులు కావాలా చెప్పండి.
ఏయ్, పోలీసు అనుకున్నావా? పోస్ట్ మ్యాన్
రఘోత్తమా!
అమ్మకు ఆరోగ్యం బాగాలేదు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ప్లీజ్ సార్.
అక్క నువ్వు పడుకో, నేను ఉన్నానుగా.
ఎక్కడో దగ్గర దొరకకుండా పోతావా?
ఏయ్, పసిపిల్లలు రేపు చేసే వాళ్ళని పట్టుకోవాయా? మెల్లగా క్లోజ్ చేయరా గొత్తాం. ఇది మీ అబ్బ పురుషోత్తం గురించిన బండి కాదు. అంకల్, వాడి మీద బండి ఎక్కించేయండి, అవసరమైతే పదిహేను వందలు ఫైన్ కట్టేద్దాం. తప్పు చేసిన వాళ్ళు భయపడాలి, ఆ ఎదవలతో ఇలాగే మాట్లాడాలి. మరో రకంగా డీల్ చేసేవాడిని అక్కుంది కదా అని ఏం మాట్లాడలా. మామా, ఇక ముందు ఎవడైనా ఆపితే ఆపొద్దు, ఆడి మీద ఎక్కించి పడేసి నేను మేనేజ్ చేస్తాను.
శేఖర్, ఇంకెక్కడైనా పోలీసులు ఎదురైతే కాస్త పొలైట్ గానే మాట్లాడు.
ఏంది పొలిటిగా మాట్లాడాలా? ఇక మీదట ఎవడైనా ఆపాడనుకో, ఆడి మూతికి నా పిడికిలే సమాధానం. ఆ
అది కాదు, కొంచెం సరుకుంది అందుకే.
సరుకా? ఓ హాఫ్ ఉంటదా?
అంతకంటే ఎక్కువే.
అంతకంటే ఎక్కువ. ఓ బీరా?
ఏయ్, ఎప్పుడు మందు కొట్టలేదా ఏంటి?
ఎవరు? దేవదాస్కి బాబు నేను. చెవులు మూసుకొని పక్క ఎదురుగో, చిన్న పిల్లవే.
అయ్యా,
ఏంది నాటు సారానా?
అమ్మా కొంచెం లేచి కూర్చో.
ఎందుకు కోకిల పేషెంట్ లేపుతున్నావు?
ఆ కాసేపు కూర్చుంటాను, పడుకుని పడుకున్నాడు మెప్పెట్టేస్తుంది.
ఏంది నార్మల్ గా మాట్లాడుతుంది? ఏంది ఇది? ముగ్గు పిండా కోకిల?
కొక్కేన్రా అడవి పంది.
కోకేనంటే చాక్లెట్లలో వాడతారే ఆ పౌడరా?
నీ అయ్యా తెల్లలు ముక్కులో పెట్టి పీల్చుకుంటారే, వరల్డ్ లోనే నెంబర్ వన్ మత్తు పదార్థం.
ఏయ్
దాన్ని ఎప్పుడు రవాణా చేస్తున్నాం. ముప్పై కోట్ల వర్త్. కొలంబియా నుంచి అమెరికాకి వెళ్ళి, అమెరికా నుంచి ఆఫ్రికాకి వెళ్ళి, ఆఫ్రికా నుంచి ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళి, అక్కడి నుంచి బొంబాయికి వెళ్ళి, బొంబాయి నుంచి నాయుడుపేట మీదుగా కాళహస్తి వెళ్తుందిరా. పోలీసులకు పట్టుబడ్డాము, పది సంవత్సరాలు జైలు శిక్ష. ఎంత పెద్ద మ్యాటర్ డీల్ చేస్తున్నాం, అది మర్చిపోయి లూస్ లా కామెడీ చేస్తున్నావు.
లూసా?
నిజమే శేఖర్, దాన్నే రవాణా చేస్తున్నాం.
అంటే గంజాయి పొడిలో ఉంటుందా?
అలా కాదు, మీకెలా చెప్పాలి, ఒక గ్రామ్ గంజాయి ఐదు రూపాయలైతే ఇది ఐదు వేలు.
ఇదా గంజాయి అమ్మి పట్టుపడితే ఏడేళ్ళు, ఆ లెక్కన దీంతో పట్టుపడితే బయటికి రాలేను. జైల్లో నాకు సమాధి కట్టేలా ఉన్నారుగా.
అమ్మా పోలీసు.
ఈ గుండుగాడు ఎందుకు బండి తోలుతా ఉన్నట్టున్నాడు.
తండ్రి,
ఓ సిదినాసాలో మహానటిని మించిపోయి యాక్ట్ చేస్తా ఉందిగా. ఇక్కడ రఘుతున్నాడు రాకూడదు.
సార్ ఏదో అర్జెంట్ అనుకుంటా, పేషెంట్ ఉన్నారు, పోనండి పోనండి.
సరేనమ్మా, ఇదేదో మీ ఫ్యామిలీ బిజినెస్ లా అనిపిస్తుంది. మధ్యలో నేను పానకంలో పుడకలా రావటం మీకు ఇష్టం లేదు. వెళ్ళిపోరా అని చెప్పకుండా చెప్తున్నారు అంతే కదా? ఎందుకు నేనే వెళ్ళిపోతాను. అంకుల్ బండి కాస్త పక్క కాపండి, నేను దిగుతాను.
నువ్వు కాలు కిందట్టుగానే నిన్ను షూట్ చేస్తారు తమ్ముడు.
ఎందుకు షూట్ చేస్తారా?
అదిగో మన బండి వెనకే వస్తోంది వైట్ వ్యాన్, అది మనల్ని ఫాలో అవుతోంది.
ఏయ్, ఈ వ్యాన్ నాకు ఆడ కనిపించిందే.
నిజానికి ఆ వ్యాన్లోనే మేము రావాల్సింది, ఎండుమిర్చి వ్యాన్ లో తీసుకొచ్చావు కదరా.
ఏయ్, జుట్లో ఇరుక్కున్న మిరపకాయ ముక్కులోకి వెళ్ళుంటే ఏమై ఉండేది? తెలివి లేని పిల్ల కోతి.
తమ్ముడు, నువ్వు కూడా మాతో ట్రావెల్ చేస్తే బాగుంటుంది.
ఏంది? సిమ్లాకి టూర్ వెళ్తున్నారు పాపం, నేను కూడా మీతో పాటు వచ్చి జాలీ చేసుకోవడానికి. నోరు మూసుకుని కూసోవమ్మా, మీ వల్ల రఘోత్తంకి శత్రువు అయిపోయాను. చేసే పనేమో స్మగ్లింగ్, నన్నేమో ఆడికి రా ఈడికి రా అని ప్యానాలు తెస్తా ఉన్నారు. ఈయనంది మళ్ళీ కౌంటర్ ఓపెన్ చేస్తున్నాడు.
పోలీస్.
దీని మీద పడుకోనా రియాక్షన్ ఇవ్వాలా? రా రా రా, పడుకో పడుకో, కుటుంబ సమేతంగా రియాక్షన్ ఇవ్వండి.
వైఫ్ కి ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను.
మొత్తానికి నేను కిందకి దిగలేనని తెలిసిపోయింది. ఒకళ్ళనైనా బండి ఎక్కించుకోవచ్చుగా.
అయ్యో,
ఏం లేదు, మీరంతా కుటుంబం కాబట్టి మాట్లాడుకుంటా వస్తున్నారు. బయట మనిషిని ఒంటరిగా వస్తున్నాను, ఇంకో మనిషిని ఎక్కించుకుంటే నాకు తోడుగా ఉంటాడు కదా అని అడుగుతున్నాను.
ఎందుకు సార్?
అమ్మా పోలేరమ్మ తల్లి, నువ్వే ఆంటీని కాపాడాలమ్మా. ఆంటీ ఆంటీ మీకేం కాదంటీ, మీరేం దిగులు పడకండి ఆంటీ. దేవుళ్ళు అంటే భర్తున్నాడు అంటే, దేవతలు అంటే కూతుర్లు ఉన్నారంటే, అంటే మీకేమైనా జరిగితే భూమిని పెకలిస్తాను, ఆకాశం చిచ్చేస్తాను.
ముందు చేర్చించబాకు నాయనా, కూర్చో.
బ్రో, నా లవ్ ప్రూవ్ చేసుకోవడానికి ఇలాంటి ఒక ఛాన్స్ కోసం చూస్తున్నాను. ఇంత గొప్ప అవకాశం కల్పించినందుకు నీకు ఒక కిసు బ్రో.
పెట్ట మొహమా, దూరంగా ఉండు.
సరే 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 బ్రో, ఇది నేను ఎప్పటికీ మర్చిపోను బ్రో.
రేయ్, ముందుంది ముసళ్ళ పండగ ముష్టినాయాల. ఎదవ నూరు నువ్వును పళ్ళు తోమకుండా ముద్దిస్తున్నాడా?
ఇరిటేట్ చేస్తున్నాను బ్రో.
ఎంతో అతిగా ప్రవర్తిస్తున్నావు.
సరే బ్రో, సరే బ్రో, సారీ. మన తను కాపాడాలి, మన తను కాపాడాలి.
శోభామా సేవింగ్
సేవింగ్ శోభా అమ్మ బ్రో.
ఏంట్రా ఇది?
బ్రో, శోభా వాళ్ళ మాకు నయమయ్యేంత వరకు మనం ఈ వాట్సాప్ గ్రూప్ లోనే మాట్లాడుకుందాం బ్రో.
ఏయ్, పక్కనే ఉందిగా, మాట్లాడతావచ్చు కదరా.
బ్రో, పక్కనే ఉన్న ఫోన్ లో మాట్లాడడం ఇప్పుడు ట్రెండ్, ప్లీజ్. సరే బ్రో, సరే బ్రో, తప్పు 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 తప్పు.
సైకోవిరా సైకోవి, నాశనం అవుతారా?
శోభా మాకు నయం కావాలి, శోభా మాకు నయం కావాలి, శోభా మాకు నయం.
సాయిబాబా.
బ్రో ఏంటి గుడ్లప్పగించేస్తున్నావు? Send it to thirty people, అప్పుడే అతను కాపాడుకోగలం.
రేయ్, నా కాంటాక్ట్ లిస్ట్ లో ఉందే ఇరవై మంది, మిగిలిన పది మందిని యాడ్ నుంచి తీసుకురావాలరా?
సరే బ్రో, సరే బ్రో.